జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న లా అండ్ ఆర్డర్ సమస్యల పరిష్కారానికి ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. బాధితుల నుండి పోలీసు ఉన్నతాధికారులు అర్జీలను స్వీకరించి అర్జీల్లోని సమస్యల పట్ల సత్వరమే చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులను ఆదేశించారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితులు తమకు జరిగిన మోసాల గురించి మీడియాకు వివరించారు.
అలా కుదరదండి.
నల్లూరి రాంబాబు నేమ్ రాసి పెట్టాగన్నా.
ఎవరైతే ఇప్పుడు దీని గురించి మీరేనా ఇస్తుంది అర్జీ?
ఏం తగలకూడదు, ఏం చేయకూడదు, రిస్క్ పడకూడదు, కష్టపడకూడదు.
హలో.
మీరు ఎక్కడ ఉండేది?
నెల జీతాలను ఒక చోట మామూలు రావాలి.
నేను వచ్చి జేహెచ్ కాలేజ్ రోడ్లో ఉంటున్నానండి. పొలం అమ్మకానికి వస్తే ఎడ్లపాడులో పొలం ఉందంటే కొనుక్కోటానికి వెళ్ళానండి. వాళ్ళ దగ్గరకు పోతే కుదిరింది పొలము, కొనుక్కున్నామండి. అవి కొనుక్కున్న నాలుగైదు నెలలకి మళ్ళీ చేను కల్లి పోయి చూసుకుంటానికి పోతే దాని చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. విచారించితే అక్కడ వేరే వాళ్ళకి ఇంతకుముందు రెండు వేల ఎనిమిదిలోనే అమ్మేశారంటండి. వాళ్ళకున్న ఒకటి నలభై ఆరు సెంట్లే, నాకు రెండు అరవై ఒక్క సెంట్లు చేశారండి వాళ్ళ పొలం. అది ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి చేశారండి. ఆ డబ్బులు మొత్తం ఇచ్చేసానండి. ఇప్పుడు ఏమైనా అడిగితే మీ డబ్బులు మీకు ఇస్తామంటున్నారు. పొలం కానీ డబ్బులు కానీ ఏదైనా ఇస్తారని చూస్తున్నాము. ఇంతవరకు ఏమీ లేదండి.
అంటే ఎవరైనా బ్రోకర్ల ద్వారా వెళ్ళారా? డైరెక్ట్ పార్టీ
బ్రోకర్ల ద్వారా బ్రోకర్ ద్వారా వెళ్ళామండి. అది
రిజిస్ట్రేషన్ చేశారా మీకు?
రిజిస్ట్రేషన్ నల్లపాడులో చేశానండి, చేయించాను. పొలం మాకు ఇప్పించటం కానీ డబ్బులు కానీ ఇచ్చినా మాకు ఇబ్బంది ఏం లేదండి. అలా.
రైట్.
ఎన్నాళ్ళైంది కొని? ఇరవై నాలుగులో కొన్నారు, రెండు వేల ఇరవై నాలుగులో కొన్నారా?
నీ కొడుకే ఆక్రమించుకుందా?
ఎడ్లపాడులోనా? సెంట్లా?